ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బిఆర్ఎస్ ఐదుగురు ఎమ్మెల్యేలు రాజీనామా, తీవ్ర టెన్షన్ లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తుంది అండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. హైదరాబాద్ రాజకీయ సమీకరణాలు వేగవంతంగా మారుతున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి వలసలు కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఇక త్వరలో మరో నలుగురు ఐదుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీలో చేరేందుకు కాంగ్రెస్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. గులాబీ పార్టీ నుంచి చేరిన వారిలో ఆర్థికంగా బలంగా ఉన్న వారిని లోక్సభ బరిలో నిలపాలని కాంగ్రెస్ యోచిస్తుందట. గ్రేటర్ పరిధిలో మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం మూడు సీట్లనే కాంగ్రెస్ గెలవగా లోక్సభ ఎన్నికల్లో మాత్రం సిటీలో నాలుగు స్థానాలు గెలవాలని సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యంగా అయితే పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో నగరం పరిధిలో పట్టున్న అభ్యర్థిని పార్టీ ఎమ్మెల్యేలు కీలక నేతలు చేర్చుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు అయితే ముమ్మరం చేసింది. ఇప్పటికే చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం కాంగ్రెస్ లో చేరగా ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా ఉన్న మరో ఇద్దరు మాజీ మంత్రులు, మరో ఇద్దరు సీనియర్ ఎమ్మెల్యేలు, తొలిసారిగా గెలిచిన మరో ఎమ్మెల్యేలు కూడా పార్టీలో చేరడానికి సుముఖత వ్యక్తం చేశారని సమాచారం. దీంతో ఒక్కసారిగా తెలంగాణ రాష్ట్రంలో కీలకంగా బీఆర్ఎస్ కు భిక్ష, త్వరలో కాంగ్రెస్ లోకి వెళ్లనున్న ఐదుగురు ఎమ్మెల్యేలు. ఇప్పటికే రహస్య మంతనాలు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు గేట్లు తెరిచేసామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. మొత్తానికి తెలంగాణలో బీఆర్ఎస్ నుంచి ఒక్కొక్కరుగా ఖాళీ అవుతుండడం బీఆర్ఎస్.